పొలంలో విద్యుత్ తీగలు తగిలి కొడుకు మృతి. కేసు భయంతో నదిలో శవం పడేసిన తండ్రి. KumrambheemAsifabad జిల్లా సిర్పూర్ టి మండలం టోంకిని గ్రామంలో పంటను వన్యప్రాణుల నుంచి కాపాడేందుకు పొలంలో ఏర్పాటు చేసిన విద్యుత్ తీగలు తగిలి ఓ యువకుడు మృతి చెందిన దారుణ ఘటన జరిగింది. చనిపోయిన యువకుడి తండ్రి కేసు తన మీదకు వస్తుందనే భయంతో శవాన్ని నదిలో పడేసి ఆపై కొడుకు మిస్సింగ్ అయినట్లు పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఈ ఘటన ఏప్రిల్ 9, 2025న జరగగా శనివారం ఏప్రిల్ 12 వెలుగులోకి వచ్చింది. ఘటన వివరాలు. సిర్పూర్ టి సబ్ ఇన్స్పెక్టర్ కమలాకర్ తెలిపిన వివరాల ప్రకారం టోంకిని గ్రామానికి చెందిన చౌదరి చిరంజీవి 45 తన వరి పొలంలో అడవి పందులు, ఇతర వన్యప్రాణుల నుంచి పంటను కాపాడేందుకు చట్టవిరుద్ధంగా విద్యుత్ తీగలను ఏర్పాటు చేశాడు. ఏప్రిల్ 9 రాత్రి చిరంజీవి కుమారుడు చౌదరి జయేందర్ 19 ఈ తీగలకు అనుకోకుండా తగిలి కరెంట్ షాక్తో అక్కడికక్కడే మరణించాడు. కొడుకు మరణంతో భయాందోళనకు గురైన చిరంజీవి విద్యుత్ తీగల వల్ల జరిగిన మరణానికి పోలీసులు, అటవీ శాఖ అధికారులు తనపై కేసు నమోదు చేస్తారని భావించాడు. ఈ క్రమంలో తన బంధువు చెలిరాం 40 సహాయంతో జయేందర్ శవాన్ని సమీపంలోని పెంగంగా నదిలో, వార్ధా నదిగా కూడా పిలుస్తారు, పడేశాడు. ఆ తర్వాత ఏప్రిల్ 10న సిర్పూర్ టి పోలీస్ స్టేషన్లో తన కొడుకు జయేందర్ మిస్సింగ్ అయినట్లు ఫిర్యాదు చేశాడు. ఏప్రిల్ 12 శనివారం ఉదయం స్థానికులు పెంగంగా నదిలో జయేందర్ శవాన్ని గుర్తించి పోలీసులకు సమాచారం అందించారు. శవంపై కరెంట్ షాక్ గాయాలను గమనించిన పోలీసులు చిరంజీవిని విచారించగా అతను నేరాన్ని అంగీకరించాడు. విద్యుత్ తీగలు ఏర్పాటు చేసిన విషయం, శవాన్ని నదిలో పడేసిన వివరాలను వెల్లడించాడు. పోలీసులు చిరంజీవి, చెలిరాంలను అరెస్టు చేసి ఆధారాలను ధ్వంసం చేసినందుకు, దర్యాప్తును తప్పుదోవ పట్టించినందుకు సెక్షన్ 201 ఆధారాల ధ్వంసం, 304 నిర్లక్ష్యం వల్ల మరణం కింద కేసు నమోదు చేశారు. సామాజిక చర్చ. ఈ ఘటన టోంకిని గ్రామంలో విషాద ఛాయలను అలుముకుంది. చట్టవిరుద్ధ విద్యుత్ తీగల వల్ల గతంలో కూడా అనేక ప్రాణ నష్టాలు సంభవించాయని స్థానికులు చెబుతున్నారు. వన్యప్రాణుల నుంచి పంటలను కాపాడేందుకు రైతులు ఇలాంటి ప్రమాదకరమైన ఏర్పాట్లు చేయడం వల్ల మానవ, జంతు ప్రాణాలకు ముప్పు వాటిల్లుతోందని అధికారులు ఆందోళన వ్యక్తం చేశారు.
ఈ సంఘటన కుటుంబంలోనూ తీరని శోకాన్ని మిగిల్చింది. జాగ్రత్తలు, సలహాలు. 1. చట్టవిరుద్ధ విద్యుత్ తీగల నిషేధం. పొలాల్లో వన్యప్రాణుల నుంచి రక్షణ కోసం విద్యుత్ తీగలు ఏర్పాటు చేయడం చట్టవిరుద్ధం. రైతులు సురక్షితమైన ప్రత్యామ్నాయాలైన ఫెన్సింగ్, అల్ట్రాసోనిక్ డివైస్లను ఉపయోగించాలి. 2. అవగాహన కార్యక్రమాలు. అటవీ, వ్యవసాయ శాఖలు గ్రామాల్లో విద్యుత్ తీగల ప్రమాదాల గురించి అవగాహన కల్పించాలి. 3. విద్యుత్ భద్రత. పొలాల్లో విద్యుత్ సరఫరా ఉంటే లైసెన్స్ ఎలక్ట్రీషియన్లతో పరిశీలించి సురక్షితంగా ఉపయోగించాలి. 4. పోలీసు సహాయం. ఊహించని ప్రమాదాలు జరిగితే దాచిపెట్టకుండా వెంటనే పోలీసులను లేదా అధికారులను సంప్రదించాలి. నిజాయితీగా నివేదించడం వల్ల తీవ్రమైన చట్టపరమైన పరిణామాలను నివారించవచ్చు. 5. మానసిక సహాయం. ఇలాంటి దుర్ఘటనల తర్వాత భయం, ఒత్తిడి ఎదురైతే కౌన్సెలింగ్ లేదా మానసిక స్థైర్యం కోసం హెల్ప్లైన్ నంబర్లను భారత్లో 104 సంప్రదించండి.